Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు మనం జనవరి ఏడో తారీఖు ఉన్నటువంటి సో current affairs ఏమన్నా ఒకసారి చూద్దామండి. సో జనవరి సెవెంత్ సో ఉన్నటువంటి current affairs. సో ఫస్ట్ మనం చూసినట్లయితే సో కవిరాజు త్రిపురనేని పురస్కారాలు ప్రకటన అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, మనము మోడర్న్ హిస్టరీలో ఇతని గురించి చదువుకుంటూ ఉంటాము. సో త్రిపుర త్రిపురనేని రామస్వామి చౌదరి అని చెప్పేసి పూర్తిగా చెప్తామండి. షార్ట్ ఫామ్లో త్రిపురనేని అని చెప్పేసి పిలుస్తాం. ఫుల్ ఫామ్ అయితే మాత్రం త్రిపురనేని రామస్వామి చౌదరి అని చెప్పేసి పిలుస్తామండి. సో ఇతను ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి ఒక స్వతంత్ర సమరయోధుడు అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇతను యొక్క పురస్కారాలని బహుకరించడం జరిగిందండి. సో అవి ఎవరికి ఇచ్చారు అన్నది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనము దీని మోడర్న్ హిస్టరీలో ఖచ్చితంగా ఇతని గురించి మీరు చదువుకునే ఉంటారండి. సో వీరగంధము తెచ్చినాము వీరులెవ్వడో తెలుపుడి అని చెప్పేసి ఒక ఏదైతే కొటేషన్ ఉంటుందో ఆ కొటేషన్ కూడా మనకి త్రిపురనేని గారు ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క అవార్డు సో రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి గాను ఈ యొక్క అవార్డ్స్ను అంటే ఇతని పేరు మీదుగా సో ఎవరైతే సాహిత్యంలో కానివ్వండి, ఎవరైతే సామాజిక పరంగా విశేష సేవలు చేస్తూ ఉంటారో అలాంటి వ్యక్తులకు ఇస్తూ ఉంటారు. సో ఇక్కడ మనకి కవిరాజు అంటే కవులి కవులకే రాజు అని చెప్పేసి ఆయన బిరుదండి, అది కవిరాజు అనేది ఆయన బిరుదు అది. అదేవిధంగా సో ఇతను సో ఇతని యొక్క ఆశ ఏదైతే నివాసం ఏదైతే ఉంటుందో ఆ నివాసం పేరేంటని ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో మనకి ఎవరైతే అనీ బిసెంట్ గారు హోమ్ రూల్ ఉద్యమం అప్పుడు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఆ యొక్క ఉద్యమానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి వ్యక్తి త్రిపురనేని గారండి. సో మరి ఇతని గురించి చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి ఈ యొక్క పురస్కారాలకు వచ్చి ఎవరికి వచ్చినాయి సార్ అంటే జి జయరాజు అని చెప్పేసి ఈయన ప్రజాకవి వాగ్గేయకారుడు ఇతనికి రా ఇతన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా కె జయసుధ అని చెప్పేసి సామాజిక కార్యకర్త అండి. సో ఈమెను ఒక ఆమె సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా పట్లూరి దేవి అని చెప్పేసి ఈమె మహిళా వెల్ఫేర్ సొసైటీగా పనిచేస్తున్నటువంటి ఆమె ఈమెను సెలెక్ట్ చేశారు. ఆ తర్వాత అశోక్ కుమార్ అని చెప్పేసి సాహిత్య రంగంలో సో ఎమినెంట్ పర్సన్స్గా ఉన్నారు. సో ఈ నలుగురికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించి త్రిపుర త్రిపురనేని రామస్వామి చౌదరి అనే అవార్డును బహుకరించడం జరిగిందండి. అతని పేరు మీదకి ఈ అవార్డు ఇస్తూ ఉంటారు. ఆ ఫోర్ మెంబర్స్ గుర్తుంచుకోండి, వాళ్ళ యొక్క రంగాలు కూడా మనం గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ వన్లో ఎంఎన్ రాయ్ గారు అని చెప్పేసి మీ అందరికీ ఐడియానే ఉంటుందండి, మనం హిస్టరీ చదివేటప్పుడు చదువుతాం మోడర్న్ హిస్టరీలో. సో ఎంఎన్ రాయ్ గారు సో ఎవరైతే మనకి త్రిపురనేని గారి యొక్క హౌస్ని కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి వారి హౌస్ని సందర్శించారండి. ఆ హౌస్ పేరు ఏంటి, అతని యొక్క హౌస్ పేరు వచ్చేసరికి సుతాశ్రమం అని చెప్పేసి అంటామండి. చాలా ఎగ్జామ్లు అడిగారు, that is very very important సుతాశ్రమం. అదేవిధంగా ఇతను గతంలో జస్టిస్ పార్టీ తరపున కూడా పోటీ చేసేయడం జరిగింది. సో తెల ఏదైతే తెనాలికి సంబంధించినటువంటి సో మనకి కృష్ణా జిల్లా సో మనకి తెలా తెనాలిలో సో అతను మున్సిపల్ కార్పొరేషన్ కూడా పనిచేయడం జరిగిందండి. కమిషనర్గా కూడా అంటే మనకి అధ్యక్షుడిగా మున్సిపల్ సో అధ్యక్షుడిగా కూడా పనిచేయడం జరిగింది. జస్టిస్ పార్టీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అతని యొక్క ఆశ్రమం సో నివాసం పేరండి, సో సుతాశ్రమం అని చెప్పేసి అనడం జరిగింది. సో వీళ్ళ పేర్లు కరెంట్ ఈవెంట్లో రావడం జరిగింది. వీళ్ళ నలుగురు పేర్లు గుర్తుంచుకోండి. సో ఇక మరియు వీరగంధము తెచ్చినాము వీరులెవ్వడు తెలుపుడి, సో ఏ ఉద్యమం అప్పుడు అన్నాడు, సో అతను రచించిన కవితలు ఏంటి, అవన్నీ కూడా మీకు ఏపీ హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు చదువుకోవాలండి. అక్కడ లింక్ చేసుకొని చదువుకోవాలి. సో కరెంట్ అఫైర్స్లో ఇది వచ్చింది, దానికి లింక్ చేసుకొని మీరు ఫర్దర్గా బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళి మీరు ఖచ్చితంగా అలా లింక్ చేసుకొని చదువుకోండి. సో ఖచ్చితంగా ఇతని గురించి సో బిట్ వస్తే అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది, ఆన్సర్ చేయడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది అలా చదివితే. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే సూర్యునిపై పరిశోధనలు మొదలు అని చెప్పేసి ఎల్ వన్ అండి. సో ఆదిత్య, సో మనకి ఏదైతే సూర్యుడి మీద ప్రయోగాలు చేయడానికి మనము ఆదిత్య ఎల్ వన్ అనే ఒక రాకెట్ని కూడా ప్రయోగించడం జరిగిందండి. సో మరి దీనికి సంబంధించి నిన్న ఏదైతే మనకి ఆరో తారీఖున ఇది ఏదైతే ఆ కక్షలోనికి అండి, సో కక్షలోనికి సో ఈ యొక్క నౌక అనేది వెళ్ళడం జరిగింది అని చెప్పేసి ఇది ఒక కీలక విజయం అని చెప్పేసి కూడా ఇస్రో శాస్త్రవేత్తలు చెప్తున్న సందర్భం. సో మనకి ఎల్ వన్ అంటే లాగ్రాంజ్ పాయింట్ అని చెప్పేసి అంటామండి. సో అబ్రివేషన్ కూడా మనం గుర్తుంచుకోవాలి, అదొక వ్యోమ నౌక అనమాట, లగ్రాంజ్ పాయింట్ అని చెప్పేసి అంటామండి. సో అయితే ఇదే విధంగా దీని గురించి మనం చూసినట్లయితే భూమి నుంచి అండి, సో భూమి నుంచి సూర్యుని వైపు పదిహేను లక్షల కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క ఎల్ వన్ పాయింట్ను చేరుకుంది. ఈ యొక్క ఎల్ వన్ పాయింట్ అనేది భూమిని చూడండి ఎన్ని లక్షలు కిలోమీటర్లు అంటే పదిహేను లక్షల కిలోమీటర్లు ఆ కక్షలోనికి ఇప్పుడు దాన్ని ప్రవేశపెట్టారండి. దాని ప్రభావం, దాని పని అనేది ఇప్పుడు స్టార్ట్ అయింది అని చెప్పేసి ఇస్రో శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అయితే దీన్ని ఎప్పుడు సార్ అసలు ఈ యొక్క ఆదిత్య ప్రయోగాన్ని ఎప్పుడు సార్ ప్రారంభించారంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ రెండో తారీఖున ప్రయోగించడం జరిగిందండి ఆ ప్రయోగం. సో అదేవిధంగా దాన్ని ఉపయోగించిన రాకెట్ ఏంటి సార్ అంటే పిఎస్ఎల్విసి సో మనకి ఫిఫ్టీ సెవెన్ అని చెప్పేసి అంటాము. సో అది ఆ రాకెట్ ద్వారా దీన్ని ప్రయోగించడం జరిగింది. సో అప్రాక్సిమేట్గా పదిహేను వందల కేజీస్ వెయిట్ ఉంటుంది. దీంట్లో సెవెన్ పేలోడ్స్ని పంపించడం జరిగిందండి. సో ఒక్కొక్క పేలోడ్ అంటే ఏవైతే ఆ పరికరాలు ఉండి సో అక్కడ ఉన్నటువంటి వాతావరణం ఏంటి, అసలు యొక్క వాటి వాటి పరిస్థితి ఏంటి, అసలు సూర్యుడి మీద అసలు ఎటువంటి గురుత్వాకర్షణ, ఏ ఓవరాల్గా అసలు ఏంటి సూర్యుడి గురించి ఏంటి అని చెప్పేసి మొత్తం సమాచారం మొత్తం మన ఇస్రో వాళ్ళు డేటా చేరవేస్తూ ఉంటుందన్నమాట ఇస్రోకి. సో ఈ ప్రయోగం అనేది మొదలు పెట్టడం జరిగింది, సూర్యుడిపై పరిశోధన మొదలు పెట్టడం జరిగింది అని చెప్పేసి ఏవైతే నిర్దిష్ట కక్ష ఉందో ఆ కక్షలోనికి చేర్చ చేర్చాము అని చెప్పేసి ఇస్రో వాళ్ళు చెప్తా ఉన్నారు. సో దీని గురించి ఫర్దర్గా కూడా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుందండి. సో వచ్చినప్పుడు మీకు అప్డేట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఒక రోజులో అవేది కాదు. సో రేపు ఇస్రో శాస్త్రవేత్తలు ఏదైనా డేటా ఇచ్చారనుకోండి, సో ఎల్ వన్ పాయింట్ ఆగిపోయిందా, లేకపోతే కక్షలో ఏమైనా డిఫాల్ట్ వచ్చి ఏమన్నా ఫెయిల్యూర్స్ ఏమన్నాయా, లేకపోతే సక్సెస్గా రన్ అవుతుందా, ఇలా ప్రతిరోజు అప్డేట్ వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనం అప్డేటెడ్గా ఉండాలి ఇది. ఓకేనండి. సో ఖచ్చితంగా గుర్తుంచుకోండి. సో రాబోయే ఏ ఎగ్జామ్లో అయినా సరే చంద్రయాన్ గురించి అండ్ ఆదిత్య ఎల్ వన్ గురించి క్వశ్చన్ అడగడానికి పాసిబిలిటీ ఉంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Ravindra Kumar Tyagi appointed as the C M D of Power Grid Corporation. So మనకి పవర్ గ్రిడ్ కార్పొరేషన్ అని చెప్పేసి అంటామండి. ఇది మనకి మినిస్ట్రీ ఆఫ్ పవర్ కింద పనిచేస్తూ ఉంటుందండి. ఇది మహారత్న హోదా కలిగినటువంటి సో ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ అని చెప్పి చెప్పొచ్చు. దీనికి ఎండి అండ్ సిఈఓగా, సో ఎవరు సార్ అంటే సిఈఓగా రవీంద్ర కుమార్ త్యాగి అనే వ్యక్తి రావడం జరిగింది. సో గుర్తుంచుకోండి. అదేవిధంగా దీని హెడ్ క్వార్టర్ ఎక్కడ, దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, అవి కూడా స్టాటిక్ పార్ట్లో చూద్దాము. సో ఇది పీసీజీ అంటే పవర్ గ్రిడ్ కార్పొరేషన్ అని చెప్పేసి అంటామండి. సో దీన్ని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏర్పాటు చేశారు. దీనికి హెడ్ క్వార్టర్ వచ్చేసరికి హర్యానా గుర్గాంలో ఉంటుందండి. సో ఇది మినిస్ట్రీ ఆఫ్ పవర్ కింద పనిచేస్తూ ఉంటుంది. Very very important, ministry of power కింద పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడే ఉందండి మీకు అసలు ఇదేం చేస్తుంది, గ్రిడ్ గ్రిడ్ అంటే ఏదైతే పవర్కి సంబంధించి సో మనకి ఇన్వెస్ట్మెంట్లు పెట్టడం ఇలాంటివిగా చేస్తూ ఉంటుందన్నమాట పవర్కి సంబంధించి. రైట్. సో మహారత్న హోదా ఉన్నటువంటి సంస్థ గుర్తుంచుకోండి. మినీ రత్న మన మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి నవరత్న, మినీ రత్న, మహారత్న అని చెప్పేసి హోదాలు ఉంటాయి కదా, ఇది మనకి పవర్ గ్రిడ్ కార్పొరేషన్ అనేది మహారత్న హోదాకు సంబంధించింది. సో గతంలో దీనికి సీఎండీగా ఎవరు ఉండేవారు సార్ అంటే సో మనకి కడికుప్ప శ్రీకాంత్ అనే వ్యక్తి ఉండేవారు. ఈ యొక్క శ్రీకాంత్ ప్లేస్లో ఇప్పుడు మనకు రవీంద్ర కుమార్ త్యాగి అనే వ్యక్తి రావడం జరిగింది. సో గుర్తుంచుకోండి, ఓకేనండి. రైట్. సో మనకి ఇంకోటి ఉంటుందండి పవర్ ఫినాన్స్ కార్పొరేషన్, అది వేరండి, ఓకేనా. ఇది పవర్ గ్రిడ్ కార్పొరేషన్, ఓకేనా. రైట్. సో అదేవిధంగా మనకి ఇక్కడ మనకి power finance corporation, power finance corporation అని చెప్పేసి అంటాం. దీనికైతే మాత్రం పర్మిందర్ చోప్రా అని చెప్పేసి ఒక లేడీ అండి. సో ఆమె వేరు, పర్మిందర్ చోప్రా అని చెప్పేసి, పర్మిందర్ చోప్రా అని చెప్పేసి ఒక ఆమె వచ్చారు. సో అది వేరు, ఇది వేరు, గుర్తుంచుకోండి. ఇదేంటి పీజీసీ, అదేంటి పిఎఫ్సి, పవర్ ఫినాన్స్ కార్పొరేషన్, ఇది power grid corporation. Right. So next one చూద్దాము. సో మనకి Sanjeev Agarwal appointed C E O and M D of N I I F L అని చెప్పేసి అంటామండి. ఫస్ట్ మనము ఈ యొక్క ఎన్ఐఐఎఫ్ఎల్ అంటే ఏంటి, సో అసలు ఇది ఏం చేస్తుంది, దీన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. ఆ తర్వాత ఇతని పేరు తెలుసుకుంటే సరిపోతుందండి. సో ఇక్కడ మనకి ఎన్ఐఐఎఫ్ఎల్ అంటే National Investment and Infrastructure Fund Limited అని చెప్పేసి అంటామండి. సో ఏంటి సార్ అది? So National Investment and Infrastructure Fund Limited అని చెప్పేసి అంటాం. దీన్ని రెండు వేల పదిహేనులో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఎక్కడ ఏర్పాటు చేశారు సార్ అంటే దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే ముంబై, మహారాష్ట్ర అండి. సో మరి ఇది ఏం చేస్తుంది సార్ అసలు ఎన్ఐఐఎఫ్ఎల్ ఏం చేస్తుంది సార్ అంటే సో ఇది it is a non banking financial company అండి. సో ఇది recognised by Government of India. So Government of India ఆధ్వర్యంలోనే పనిచేస్తూ ఉంటుంది. అయితే సో ఇది పెద్ద పెద్ద ప్రాజెక్టులు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి మౌలిక సదుపాయాల కోసం ఇవి ఫండింగ్ ఇస్తూ ఉంటుందండి కొన్ని కొన్ని సంస్థలకి. మెయిన్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మౌలిక సదుపాయం అదేనండి ఇక్కడ చెప్తున్నాడు, Investment and Infrastructure Fund Limited అని చెప్పేసి అంటాం. పెద్ద పెద్ద కంపెనీలకి లోన్లు ప్రొవైడ్ చేస్తూ ఉంటుందన్నమాట, అది ఏ సెక్టార్లో అయినా కానివ్వండి, ఓకేనండి. సో దీన్ని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఏర్పాటు చేశారు. సో ముంబై, మహారాష్ట్ర దీని యొక్క హెడ్ క్వార్టర్. అయితే ఇతను రెండు వేల ఇరవై నాలుగు సో ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనకి సంజీవ్ అగర్వాల్ గారు, ఈ యొక్క సంజీవ్ అగర్వాల్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నుంచి రాబోతున్నారండి. సో ఎవరి ప్లేస్లో రాబోతున్నారు సార్ అంటే సో మనకి రాజీవ్ ధార్ అని చెప్పేసి సో ఇతని ప్లేస్లో రాబోతూ ఉన్నారు. రాజీవ్ ధార్ అనే ప్లేస్లో ఇతను రాబోతున్నారు. ఎప్పటి నుంచి రాబోతున్నారు సార్ అంటే twenty twenty four so ఫిబ్రవరి నుంచి రాబోతూ ఉన్నారు, అంటే నెక్స్ట్ మంత్ నుంచి రాబోతున్నారు. ఆయన పేర్లు గుర్తుంచుకోండి, ఓకేనండి. సో ఇతని పేరు Sanjeev Agarwal, very very important, right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచ ఆరోగ్య సంస్థ సలహాదారుగా తెలుగు బిడ్డ. సో మనకి తెలుగు వ్యక్తి అండి, తెలంగాణకు సంబంధించిన వ్యక్తి, పర్టికులర్గా ఖమ్మం నగరానికి అంటే ఖమ్మం డిస్టిక్కి సంబంధించినటువంటి ఒక ఐఏఎస్ అధికారి అండి. అతని పేరు వచ్చేసరికి అడప కార్తీక్ అని చెప్పేసి అంటామండి. సో ఈ యొక్క అడప కార్తీక్ ప్రపంచ ఆరోగ్య సంస్థ ఆస్తి విభాగంలో సలహాదారుగా నియమితులవడం జరిగింది. సో ఈయన గతంలో అమెరికాలోని నార్త్ కరోలినా విశ్వవిద్యాలయంలో క్యాన్సర్ నిర్మూలన అంశంపై పిహెచ్డి కూడా పూర్తి చేయడం జరిగింది. సో ఎవరైతే అడపా కార్తీక్ గారు ఉన్నారో ఈయన తెలంగాణకు సంబంధించి ఖమ్మం నగరానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో ఇతను వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ యొక్క ప్రాంతీయ కార్యాలయం అనేది ఢిల్లీలో ఉందండి. సో ఆ ఢిల్లీలో ఉన్నటువంటి ప్రాంతీయ కార్యాలయానికి సలహాదారుగా ఇతన్ని నియమించడం జరిగింది, అది గుర్తుంచుకోండి, ఓకేనండి. డబ్ల్యూహెచ్ఓకి రీజనల్ ఆఫీసెస్ ఉంటాయండి. మామూలుగా దాని హెడ్ క్వార్టర్ అయితే మాత్రం స్విట్జర్లాండ్ జెనీవాలో ఉంటుంది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్. వాటికి కూడా కొన్ని కొన్ని ప్రాంతీయ కార్యాలయాలు రీజనల్ ఆఫీసెస్ అని చెప్పేసి ఉంటాం, అవి ఉంటూ ఉంటాయి. అలా ఢిల్లీలో ఉన్నటువంటి ఈ యొక్క WHO ప్రాంతీయ కార్యాలయానికి సలహాదారుగా మన తెలుగు వ్యక్తి అడపా కార్తీక్ ఉండడం జరిగింది. స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి. మరి WHO world health organisation ఎప్పుడు సార్ ఏర్పాటు చేశారు అంటే nineteen forty eight April seven అండి. సో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఏప్రిల్ ఏడున ఏర్పాటు చేయటం జరిగింది. సో వరల్డ్ హెల్త్ డే ఎప్పుడు సార్ అంటే ఏప్రిల్ ఏడేనండి. అదేవిధంగా దీనికి హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్? Geneva, Switzerland. ప్రస్తుతం ఉన్నటి W H O World Health Organization director general ఎవరున్నారు సార్ అంటే ఇథియోపియా దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అండి. సో అతని పేరు టెడ్రస్ అదనం ఘాబ్రియసిస్ అని చెప్పేసి అంటామండి. సో పేరు కొంచెం ఇదిగానే ఉంటుంది, ఒకటికి రెండు సార్లు చదువుకోండి. ఏంటి సార్? టెడ్రస్ అధనం ఘేబ్రియసిస్ అని చెప్పేసి అంటాం. ఇతను ఇథియోపియా కంట్రీకి సంబంధించినటువంటి వ్యక్తి. సో రెండోసారి ఈ యొక్క వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి రీ ఎలక్ట్ అవటం జరిగింది అతను. రీసెంట్గా మనకి ఏదైతే గాంధీనగర్ గుజరాత్లో కూడా గ్లోబల్ సో మెడిసిన్ కాన్ఫరెన్స్ అని చెప్పి జరిగిందండి. దానికి ముఖ్య అతిథిగా కూడా ఈ యొక్క గెబ్రెసిస్ గారు రావడం జరిగింది. సో అందువల్ల ఇవి స్టాటిక్ పార్ట్లు కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాలండి. హెడ్ క్వార్టర్ ఎక్కడ అని అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. సో ఇప్పుడు మనకి ప్రాంతీయ సో రీజనల్ ఆఫీస్ ఢిల్లీలో ఉంది, దానికి సలహాదారుగా అడప కార్తిక్ గారు రావడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. So Kuwait Emir appoints ఆ Sheikh Mohammed Sabah Al Salim Al Sabah. So అతని పేరేనండి. సో మనకి కువైట్కి పిఎంగా ఒక వ్యక్తి వచ్చున్నారు. సో అతనేనండి ఇతను. సో అతని పేరు ఇదేనండి. మొత్తం కలిపితే ఇక్కడి నుంచి అండి. సో ఏదైతే మనకి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా ఆయన పేరే చూడండి, షేక్ Mohammed Sabah Al Salim Al Sabah అని చెప్పేసి అంటామండి అతని పేరు అది. సో అతను కువైట్కి పీఎంగా రావడం జరిగింది. సో ఇతను గతంలో అండి, సో గతంలో డిప్యూటీ పీఎంగా చేశారండి. సో ఎప్పుడు సార్ అంటే రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు కూడా ఇతను డిప్యూటీ సో పీఎంగా చేయడం జరిగింది కువైట్కి. ఓకేనండి, స్ట్రైట్ క్వశ్చన్, పేర్లు గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి capital Kuwait capital so Kuwait సిటీయే. సో మనకి అదేవిధంగా కరెన్సీ వచ్చేసరికి కువైట్ దినార్ అని చెప్పేసి అంటాము. సో గుర్తుంచుకోండి. ఓకేనండి. సో అదేవిధంగా మనకి ఏదైతే ఒపెక్ అని చెప్పేసి అంటామో, సో మనకి organisation of petroleum exporting countries అని చెప్పేసి అంటాం. ఆ ఒపెక్లో కువైట్ కూడా వన్ ఆఫ్ the మెంబర్గా ఉండడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే so professor Amrutha Someshwara passes away at eighty eight. So మనకి అమృత సోమేశ్వర అని చెప్పేసి సో ఇతను ఒక కన్నడ అండ్ రైటర్ అని చెప్పేసి మనం చెప్పొచ్చండి. సో ఇతను చనిపోవడం జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈయన ఒక కవి, ఒక పోయెట్ అనమాట. ఏ స్టేట్కి సంబంధించిన వ్యక్తి సార్ అంటే కర్ణ కర్ణాటక అండి. కర్ణాటక రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి చనిపోవడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఇలాంటి వ్యక్తులు చనిపోయినప్పుడు అండి, సో వీరు ఏ స్టేట్కి సంబంధించిన వాళ్ళు లేదా వీళ్ళ యొక్క ఫీల్డ్ ఏంటి సార్ అంటే రైటర్ లేదా పోయెట్ అని చెప్పేసి కూడా చెప్పొచ్చు అండి. Writer or and the poet అని కూడా చెప్పొచ్చు అనమాట. సో ఆ యొక్క ఫీల్డ్గా అడగవచ్చు. లేకపోతే ఇతనికి ఏమైనా గతంలో పద్మశ్రీ కానీ లేదా పద్మ విభూషణ్ కానీ లేదా భారతరత్న కానీ ఇలాంటి ఏమైనా అవార్డ్స్ వచ్చినా ఉంటే చదువుకోవాలి, లేకపోతే అవసరం లేదండి. సో ఇలా అని పేరు గుర్తుంచుకోండి, అమృత సోమేశ్వర అని చెప్పేసి చనిపోయాడు కన్నడ. మరి ఇతనికి గతంలో అండి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అని చెప్పేసి అంటాం. మన భారతదేశంలో లిటరసీ రంగంలో ఇచ్చే రెండవ అతి పెద్ద సాహితీ పురస్కారం ఏంటి సార్ అంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. మరి ఫస్ట్ ఏ అవార్డు మీ అందరికీ తెలుసు, జ్ఞానపీఠ అవార్డు అండి. ఫస్ట్ జ్ఞానపీఠ. ఆ జ్ఞానపీఠ తర్వాత సెకండ్ హయ్యెస్ట్ లిటరసీ అవార్డు ఏంటి సార్ అంటే సో మనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు. ఆ కేంద్ర సాహిత్య అకాడమీ వారు ఇతనికి భాషా సమ్మాన్ అవార్డు అని చెప్పేసి, భాషా సమ్మాన్ అవార్డు అని చెప్పేసి ఈ అవార్డుని రెండు వేల పదహారులో ఇతనికి ఇవ్వడం జరిగిందండి. సో ఇతనికి వచ్చిన అవార్డులో హైయెస్ట్ అవార్డు ఇదే, బాగా గుర్తుంచుకోండి. సో మనకి భాషా సమ్మాన్ అవార్డు అని చెప్పేసి ఇస్తూ ఉంటారు. సో మొత్తం ఏ అయితే ఆయా భాషలకు కృషి చేసినటువంటి కవులకి సో మనకి కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు ఇస్తూ ఉంటారండి. సో మరి దీనికి ఎప్పుడు ఇచ్చారు సార్ ఇతనికి అంటే రెండు వేల పదహారులో ఇచ్చారు. ఇతను చనిపోవడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే general V K Singh releases book Sanskriti Ke Aayam written by Mano Manorama Mishra. So మనకి మనోరామ మిశ్రా అనే ఒక రైటర్ అండి. సో మనకి ఒక బుక్ రచించాడండి. ఏంటి సార్ బుక్ అంటే సాంస్కృత్ కే ఆయం అని చెప్పేసి ఒక బుక్ను రచించారు. దాన్ని ఎవరు సార్ రిలీజ్ చేశారంటే వికే సింగ్ అని చెప్పేసి అంటామండి. సో ఇతను రిలీజ్ చేయడం జరిగింది. సో స్ట్రైట్ క్వశ్చన్ గుర్తుంచుకోండి. So general V K Singh, union ministry of state, so ministry of road transport and highways అండి, అంటే మినిస్ట్రీ ఆఫ్ స్టేట్ గుర్తుంచుకోండి. ఓకేనా, ఇండిపెండెంట్గా ఉంటుందన్నమాట. So road transport and highways and ministry of civil aviation so released the book Sanskriti Ke Aayam authored by Manorama Mishra అని చెప్పేసి అంటామండి. సో మనోరమ మిశ్రా గారు, సో ఇతను ఆ బుక్ను రచించడం జరిగింది. స్ట్రైట్ క్వశ్చన్ అండి, మనల్ని ఏం అడగరు. సో బుక్స్ అండ్ ఆథర్స్లో అండి ఆ బుక్ని రచించిన వ్యక్తి ఎవరని అడుగుతారు, లేకపోతే ఇటు సైడ్ బుక్స్ ఇచ్చి రచయితలు ఇచ్చి మ్యాచ్ the following అని అడుగుతారు. ఓకేనండి. రిలీజ్డ్ బై అంటే ఎవరు రిలీజ్ చేశారన్నది ఎప్పుడు తక్కువ అండి అడగడం, రిటర్న్ సో ఎవరు రాశారన్నది ఇక్కడ ఇంపార్టెంట్. సో ఇక్కడ మనం రిలీజ్ చేసింది వికే సింగ్. సో ఇతని పేరు లైట్గా గుర్తుంచుకున్నా పర్లేదు, బట్ బాగా మాత్రం ఇతని పేరు అండి Manorama Mishra, very very important. Manorama Mishra, Manorama Mishra. So ఇతని పేరు బాగా గుర్తుంచుకోండి అండి. సో ఇలాంటివి గతంలో కొన్ని కొన్ని ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఓకేనండి. సో మనకి ఆయన పేరు గుర్తుంచుకోండి, straight question. Right, books and ఆథర్స్లో మనం కవర్ చేస్తాం. రైట్, సో నెక్స్ట్ చూద్దామండి చెక్ లిస్ట్. సో ఈ చెక్ లిస్ట్ ఒకసారి చూద్దాము. మహాత్మా గాంధీ కలలుగన్న పరిశుభ్ర భారతావనిని సాకారం చేసుకునేందుకు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండో తేదీన, ఎప్పుడండి రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండో తేదీన ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన స్వచ్ఛ భారత్ పథకం అమలు ప్రస్తుతం రెండో దశలో ఉంది. రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున స్వచ్ఛ భారత్ను ప్రారంభించారు. ఇప్పుడు మనకి స్వచ్ఛ భారత్ టూ అంటే ఫేజ్ టూ అనేది రన్ అవుతూ ఉంటుందండి, అవుతుంది. అయితే దానికి రెండు వేల ఇరవై ఐదు నాటికి అన్ని గ్రామాలలో వ్యర్థాల సమర్థ నిర్వహణ, బహిరంగ మల విసర్జన నిర్మూలనను సాధించాలని కేంద్రం నిర్దేశించుకుంది. అంటే పూర్తిగా స్వచ్ఛంగా, సో ఎటువంటి మనకి బహిరంగ మల విసర్జన కానివ్వండి, వ్యర్థాలను పూర్తిగా చెత్త చెదారం ఇలాంటివి లేకుండా క్లీన్గా ఉంచాలని సో ఎప్పుడు టార్గెట్గా పెట్టుకుని సార్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ని టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది, గుర్తుంచుకోండి. Very very important. Swachh Bharat, Swachh Bharat target, so clean India, so Swachh Bharat అని చెప్పేసి అంట ఏంటి సార్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ని సో వీళ్ళు టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే టార్గెట్స్ చాలా ఉన్నాయండి, మనం ప్రతిసారి డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మనము ఇది వచ్చిందండి స్వచ్ఛ భారత్ ఒకటి ఉంది, తర్వాత వచ్చేసరికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అని కానీ టూ ట్వంటీ న్యూ ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, న్యూ ఎయిర్పోర్ట్స్ కానివ్వండి, అదేవిధంగా ఫైవ్ ట్రిలియన్ సో మనకి ఎకానమీ కానివ్వండి, ఓకేనండి. సో అదేవిధంగా మనకి టీబీ సో ఎరాడికేషన్ కానివ్వండి, సో ఇవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నటువంటి టార్గెట్సే. సో మరి ఆ టార్గెట్స్కి ఇప్పుడు స్వచ్ఛ భారత్ అని చెప్పేసి స్వచ్ఛ భారత్ అని చెప్పేసి సో అప్పటికల్లా రెండు వేల ఇరవై కల్లా పూర్తిగా మనం క్లీన్గా ఉంచుకోవాలి అని చెప్పేసి టార్గెట్ పెట్టడం జరిగింది. ఓకేనండి. సో ఈ స్వచ్ఛ భారత్ని రెండు వేల పద్నాలుగు సో అక్టోబర్ రెండున సో గాంధీ సో జయంతి సందర్భంగా దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకేనండి, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి, క్వశ్చన్ ఫర్ you. So ఈ ప్రశ్న మీకోసమే. So where was the cultural event so Divya Kala Shakti organised? So ఒక కల్చరల్ ఈవెంట్ అనేది దాని పేరు వచ్చేసరికి దివ్య కళాశక్తి అని చెప్పేసి అంటామండి. ఈ యొక్క కల్చరల్ ఈవెంట్ని ఏ రాష్ట్రం వాళ్ళు కండక్ట్ చేస్తారని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. సో వేర్ ఎక్కడ అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. ఎక్కడ సార్ అంటే ముంబై అండి. సో మనకి ముంబై మహారాష్ట్ర, ముంబై మహారాష్ట్రలో సో దీన్ని ఈ యొక్క దివ్య కళాశక్తి అనే ఒక కల్చరల్ ఈవెంట్ కండక్ట్ చేస్తూ ఉంటారు. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ జనవరి ఏడో తారీఖు ఉన్నటువంటివి. సో మనకి ఎక్కడా కూడా సో కమింగ్ నోటిఫికేషన్స్ అనేవి ఆర్పిఎఫ్ మీ అందరూ అలర్ట్ కూడా రావడం జరిగిందండి, రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ అని. సో si constable రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా గ్రూప్ group two prelims జరగబోతున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా ssc gd. సో ఇవన్నీ కూడా కమింగ్ ఎగ్జామ్స్లో ఉన్నాయి కాబట్టి మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో కరెంట్ అఫైర్స్ అనేవి అప్పుడప్పుడు చదివితే వచ్చేవి కాదు. సో అది ప్రతిరోజు చదువుతూ ఉండాలి. సో ఎగ్జామ్కి వచ్చే వరకు తర వచ్చే ముందుకు కూడా మీరు ప్రతిరోజు అలా టైంని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే అది మీకు చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి ప్రతిసారి చెప్తూనే ఉంటామండి. సో ఏవైతే ఇక్కడ మనము మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుందో, సో వీటితో పాటుగా మన telegram ఛానల్లో English medium and Telugu medium two వెర్షన్స్లో కూడా ఏ రోజు కరెంట్ అఫైర్స్ ఆ రోజు మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఆ యొక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. Thank you, all the best.